అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. జవ్వ గోధుమ రవ్వతో ఇన్స్టెంట్ దోశలు ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు మనం చూడబోతున్నాం. బియ్యం కంటే, జొన్నల కంటే గోధుమలోనే ప్రోటీను, ఫైబరు, పోషకాలు ఎక్కువ ఉంటాయి. చప్పదనం లేకుండా కమ్మగా ఉండే విధంగా జవ్వ గోధుమ రవ్వ ఉంటుంది. దాంతో అప్పటికప్పుడు మనకు దోశలు కావాలన్నప్పుడు ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవచ్చో టేస్టీగా ఇప్పుడు మనం చూద్దాం. ఇన్స్టెంట్ గోధుమ రవ్వ దోశ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక చిన్న బాండీ తీసుకుని అందులో పచ్చిశనగపప్పు పావు కప్పు, పొట్టు తీయని మినప్పప్పు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, ఈ మూడింటిని వేసి సిమ్ములో పొయ్యి నుంచి సన్న శాఖ మీద దోరగా వేగనివ్వాలి. కాశ్మీరీ మిరపకాయలు 2 తీసుకుని వాటిని చిన్న ముక్కలుగా చేసేసేసాం. కరివేపాకు కొద్దిగా. వీటన్నిటిని దోరగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి అందులో కొబ్బరి తురుము ఒక అరకప్పు వేసేసి ఎర్ర గోధుమ రవ్వ 3/4 కప్పు తీసుకుని అందులో వేసేసాం. నీళ్లు కలిపి గ్రైండ్ చేయకుండా ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకుని పెరుగు వేసేసాం. పెరుగుతో గ్రైండ్ చేస్తే దోశల పిండి చప్పదనం లేకుండా కమ్మగా ఉంటుంది. గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి కూడా పెరుగు బాగా ఉపయోగపడుతుంది. బయట అయితే నీళ్లు పోసి కలిపేస్తారు, ఇట్లా మనం ఇట్లా పెరుగు వేసాం. అలా దోశల పిండి ముక్కా చెక్క అయిన తర్వాత అందులో కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఎర్ర గోధుమ రవ్వతో ఇన్స్టెంట్ దోశల పిండి సిద్ధమైపోయింది. ఇనపరేకు ఒకటి పొయ్యి మీద పెట్టేసి దాని మీద మేగడ రాసేసి 2 గరిటెలు పిండి వేసేసి చక్కగా దోశ అట్లా పోసేసుకుని మూత పెట్టేస్తాం. ఒకవైపు కాలిన తర్వాత తిరగవేసి మరోవైపు కూడా అట్లా కాలనివ్వం. మామూలుగా బియ్య పిండిది, జొన్న పిండివి, మైదా పిండి ఇట్లాంటితో చేసినవి అయితే చప్పగా ఉంటాయి. ఇప్పుడు గోధుమ పిండి కాంబినేషన్లు ఇట్లా ఇవ్వటం, ఎర్ర గోధుమ రవ్వతో చేయటం వల్ల రవ్వ దోశలాగా క్రిస్పీగా, కలర్ఫుల్గా, మంచి చప్పదనం లేకుండా చాలా టేస్టీగా ఈ దోశ బాగుంటుంది. ట్రై చేయండి. పాలిష్ పట్టిన గోధుమ రవ్వ మార్కెట్లో దొరుకుతుంది. దాంతో గనక చేసుకుంటే ఈ బ్రౌన్ కలర్ తగ్గి కాస్త వైట్ కలర్ వస్తాయి, కానీ దోశలు పోషకాలు తగ్గిపోతాయి. ముఖ్యంగా చప్పదనం ఎక్కువ వచ్చేస్తుంది. అసలు పాలిష్ పట్టిని ఎర్ర గోధుమ రవ్వను గనక చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా రవ్వ ఉంటుందన్నమాట. చప్పదనం అస్సలు ఉండదు. ఇందులో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్స్ బాగా మనకి శరీరానికి వెళ్ళే విధంగా ఉంటాయి. ఇందులో కొబ్బరి తురుముతో పాటు పొట్టుదేని పప్పులు కూడా వాడాం కాబట్టి పోషకాలు బాగా వెళతాయి. ఎప్పుడన్నా దోశలు తింటున్నప్పుడు కూడా కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఎక్కువ ఉండేటట్టు మనం దోశలు వేసుకుంటే దోశల వల్ల లాభాల బదులు నష్టాలు ఎక్కువ వస్తాయి.
ఇక్కడ మనం కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండే విధంగా, ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ వచ్చే విధముగా, ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగే విధంగా, పెరుగు కాంబినేషన్ పుల్ల పెరుగేసుకుంటే చప్పదనం కొంచెం కూడా ఉండదన్నమాట. అలా చేసుకుని కొంచెం చప్పదనం ఎవరికైనా అనిపిస్తే ఇందులో ఒక స్పూను 2 స్పూన్లు తేనె కలుపుకుని దోశల పిండిలో తీపి రాకుండా పిండిలో తేనె కలపండి. చప్పదనం లేకుండా టేస్ట్గా దోశల పిండి ఉంటుంది. నూనె లేకుండా ఇట్లాంటి దోశలు చట్నీ కాంబినేషన్లో 3-4 తిన్నా మీకు నష్టం రాని విధంగా ఉంటాయి. మరి ఇలాంటి హెల్దీ దోశలు మీరు సాటర్డే సండే స్పెషల్లో ఫాలోవర్స్ చేసుకుంటే బాగుంటుంది. ట్రై చేయండి. నమస్కారం.